చీరలు ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోండి అమ్మ. చీరలు బెనారస్ చీరలు అమ్ముతాం, బరువు చీరలు అమ్ముతాం, లైట్ వెయిట్ చీరలు అమ్ముతాం.
చీరలు బేరమాడుతున్న యాంకర్ సంతోషి. మాకు బేరాలు లేవని కూర్చున్న సంతోషి. మాకు వీళ్ళు ఇవ్వట్లేదు, నేను కంప్లైంట్ చేస్తాను అంటున్న సంతోషి.
జై Kasi, దివ్యకాశి, భవ్యకాశి. అందరికీ నమస్తే. కాశీకి సంబంధించి లాస్ట్ వీడియో అండి, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో అని చెప్తాను నేను. మొత్తం కాశీ వీడియోస్ అంత సమాచారం ఈ ఒక్క వీడియోలో ఉంటుంది అని నేనైతే భావిస్తున్నాను. కాశీ వెళ్ళాలనుకునే వారికి కావచ్చు, వెళుతున్నాం అని ప్లాన్ చేసుకుంటున్న వాళ్ళకి కావచ్చు, భవిష్యత్తులో వెళ్ళే వారికి కావచ్చు, ఆల్రెడీ వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేసిన వారికి కావచ్చు, ఈ వీడియోలో నేను నా మనసులో ఉన్నటువంటి మాటలన్నీ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడడం మాత్రమే కాదు, ఇప్పుడు సందర్భం నేను ఇంత స్ట్రెస్ చేసి చెప్తున్నది ఎందుకు అంటే కుంభమేళా నడుస్తోంది. మనం ఈ లాస్ట్ వీడియో ప్రజెంట్ చేసే టైంకి నేను జస్ట్ ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూసి షాక్ అయ్యానన్నమాట. ఒక మనిషి ఇంకో మనిషి మూవ్ అవ్వడానికి కూడా ఖాళీ లేనంత విపరీతమైనటువంటి జనం varanasiలో కూడా ఉన్నారనమాట. సో ఈ వీడియోలో నేను చెప్పే మాటలు చాలా వరకు అందరికీ ఉపయోగపడతాయి అనేటువంటి ఉద్దేశంతో మీకు కుదిరితే మాత్రం తప్పకుండా కాశీ వెళ్ళాలని ప్లాన్ చేసుకునే ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారు అనేటువంటి ఉద్దేశంతో వీడియో అయితే స్టార్ట్ చేసేస్తానండి. ఫస్ట్ అయితే మీరు తమ్లో చూసిన ప్రకారము అండ్ వీడియోలో చెప్పేదాని ప్రకారము కాశీ వెళితే మాత్రం స్పర్శ దర్శనం ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఎందుకంటే కాశీలో ఉండేటువంటి విశ్వనాథుడు స్పర్శలింగం, జ్యోతిర్లింగం మాత్రమే కాదు, మన స్పర్శలింగం అంటే మన చేతులతో స్వామివారిని తాకొచ్చు అనమాట. మరొక విధంగా చెప్పేటువంటి విషయం ఏంటంటే కాశీకి ముందు కాశీకి తర్వాత అనేంతగా జీవితం మారుతుంది. అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, మనం యాక్సెప్ట్ చేసే విధంగా భగవంతుడు అంటే చాలామంది చెప్పేటువంటి మాట మన చేతి రేఖలు ఖచ్చితంగా మారతాయంట. ఈ విషయం అయితే చాలామంది చెప్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ స్వామివారిని స్పర్శ దర్శనం చేసుకోవాలనుకుంటారు. మరి ఆ స్పర్శ దర్శనానికి సంబంధించినటువంటి వివరాలు, అక్కడ టికెట్స్ అవి ఎలా తీసుకోవచ్చు, వాటన్నిటితో పాటుగా మీకు స్టార్టింగ్ నేను చూపిస్తున్నదంతా కూడా షాపింగ్ అనమాట.
Kasi వెళితే ఖచ్చితంగా ఏం కొనుక్కోవచ్చు, ఏం బాగుంటాయి అనేది ఒక 2-3 మాటలు చెప్పేసి నేను చెప్పాలనుకున్న చాలా వివరాలు Kasi గురించి ఇందులో ఇన్ఫర్మేషన్ ఉండబోతోందండి. దయచేసి మీకు టైం ఉన్నప్పుడే ఈ వీడియో చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తారు. అలా ఎంకరేజ్ చేస్తే ఇంకా చాలా మంచి క్షేత్రాల వివరాలు మీ అందరికీ అందించే ప్రయత్నం చేస్తాను అని తెలియజేసుకుంటూ, జనరల్గా మనం ఏ పుణ్యక్షేత్రాలు పెద్ద పెద్ద వాటికి వెళ్ళినా అక్కడ షాపింగ్స్ అనేవి ఉంటాయని మనందరికీ తెలుసు కదండి. ప్రత్యేకంగా Kasi వచ్చినప్పుడు అక్కడ ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి వారి స్టైల్లో ఉండేటువంటి వస్తువులైనా, ఇయర్ రింగ్స్ అయినా, జ్యువెలరీలైనా, ముఖ్యంగా పుణ్యక్షేత్రంకి వచ్చినప్పుడు మనం ఏదైనా ఒక జ్ఞాపకంగా కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం Kasi వంటి క్షేత్రాలకు వస్తే రుద్రాక్షలైనా లేకపోతే శివలింగాలు వంటివి కొనుక్కోవాలి అనుకున్నా చాలా చాలా బాగుంటాయి. అయితే రోడ్డు మీద ఏది ప్రిఫర్ చేయొద్దండి. రోడ్డు మీద ప్రిఫర్ చేసేవి ఏంటంటే ఇదిగో ఈ స్ట్రీట్ షాపింగ్లో ఉండే స్వెట్టర్ లాంటివి. నేను వింటర్ టైంలో వెళ్ళాను కాబట్టి అక్కడ స్వెట్టర్స్ కలెక్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనకిప్పుడు మన ఊర్లలో ఒక స్వెట్టర్ కాస్ట్ 3000 వేసుకుంటే అక్కడ 300కే దొరికే అవకాశం కూడా దొరుకుతుందనమాట. సో ఫస్ట్ నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, నేను ఇదివరకు Kasi వెళ్ళినప్పుడు చాలా డీప్గా స్పెషల్గా రుద్రాక్షలు మేలిమివి ఎక్కడ దొరుకుతాయి, ఎటువంటి బట్టలు కొనుక్కోవచ్చు, ఏమేమి దొరుకుతాయి అనేది డీటెయిల్డ్ వీడియో చేశాను. చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. ఆ లింక్ కింద ఇస్తాను చూడండి. ఎందుకంటే నాకు పెద్దగా డిఫరెన్స్ కనపడలేదు. ఈసారి స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళినప్పుడు మేము వెళ్ళటం లేట్ అవడం ప్లస్ అంత డిఫరెన్స్ ఏం కనపడలేదు, సేమే ఉన్నాయి కాబట్టి నేను స్పెషల్గా అందించేదేముంది, పాత వీడియో సరిపోతుంది అని కూడా మనసులో ఉండి జస్ట్ ఏదో పై పైన మాత్రమే చూపించాను. ఈ వీడియోలో ఇంకాస్త మంచి సమాచారం మీకు ఇవ్వాలి అని అనిపించింది అనమాట. సో మీరు Kasi వెళితే మాత్రం రుద్రాక్షలు, శివలింగాలు ఇవన్నీ మీరు పూజ చేసుకుంటాము అని అనుకుంటేనే స్వచ్ఛమైనవి షాప్స్లో మాత్రమే ప్రిఫర్ చేయండి. వాటికి సర్టిఫికేట్స్ కూడా ఉంటాయి. స్ఫటిక లింగాలు లాంటివి లేదంటే ఇతర మెటల్స్కి సంబంధించినటువంటి లింగాలు కొనాలి అంటే ఒక గ్రామ్ వచ్చేసి 200 నుంచి 300కు పైగా ఉంటుంది. మరి ఆ లింగం మనం ఎంచుకునే సైజుని బట్టి ఎంత వెయిట్ ఉంటే దానికి తగినట్టుగా సర్టిఫికేట్తో ఇస్తారండి. అంతే తప్ప రోడ్డు మీద 10 రూపాయలు 20 రూపాయలకి దొరికేవి తెచ్చేసి Kasi నుంచి తెచ్చామని ఒక బహుమతిలాగా అందరికీ ఇచ్చేసి అనవసరంగా దోషాలైతే మూటగట్టుకోవద్దండి. అలాగే రుద్రాక్ష మాలలు కూడా, రుద్రాక్ష మాల అనేది చాలా చాలా పవిత్రమైంది. ఈ రోజున చాలామంది చేతికి కట్టేసుకొని మెడలో వేసేసుకొని ఎలా అంటే అలా ఇష్టం వచ్చినట్టుగా మనం దాన్ని ఒక అలంకారప్రాయంగా వాడుతూ ఉన్నాము. ఇటువంటి క్షేత్రాలకు వెళ్ళినప్పుడు కుప్పలు తెప్పలుగా మనకి కనిపిస్తాయి కాబట్టి వాటికి టెంప్ట్ అవ్వద్దండి. ఎంతవరకు ఏది అవసరమో దానికి మనం విలువనిస్తామా లేదా అనేటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకునే తెచ్చుకోవడం మంచిది. తీరా తెచ్చుకొని అది పూజించే పరిస్థితి లేకపోయినా, అది ఉపయోగించే పరిస్థితి లేనప్పుడు మనం దోషాలు మూటగట్టుకున్నట్టు అవుతుంది. అందులోనూ Kasi వంటి క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఇటువంటి తప్పులు ఎట్టి పరిస్థితిలో చేయకండి. చక్కగా కడుపు నిండా తినండి. అక్కడ దొరికేవి పాల మీగడలతో వంటివి, కొంచెం మంచి మొలకల్లాంటివి, డిఫరెంట్ ఫుడ్స్ ఉంటాయి. ఆ డబ్బుతో కడుపు నిండా తిని పలానా దగ్గర పలానా తిన్నాను అనే ఆ రుచిని నాలుక మీద పెట్టుకోండి. వాడగలిగే వస్తువులు ఒక స్వెటర్స్ లాంటివి, లేదంటే పిల్లలకి స్కార్ఫ్స్ లాంటివి, లేదా మనం పూజలు చేసుకునేటప్పుడు టెంపుల్కి వెళ్ళేటప్పుడు మనం భుజం మీద వేసుకోవడానికి ఓం నమ శివాయ అని, మహాకాల్ అని, జై కాశీ విశ్వనాథ్ అని కొన్ని డిజైన్డ్ షాల్స్ ఉంటాయి. అలాంటివి కొనుక్కోండి. 100-150 రూపాయలకే దొరుకుతూ ఉంటాయి. పిల్లలకు సరదాగా టాప్స్ లాంటివి కొనుక్కోండి. అంతే తప్ప దైవానికి సంబంధించినవేవి మనం విలువనివ్వము అని అనుకుంటే, మనకు కుదరదు అని అనుకుంటే టెంప్ట్ అయి కొనుక్కునేలాంటి ప్రయత్నాలు చేయకండి. అవి మనకు అడుగడుగునా కనిపిస్తూనే ఉంటాయి అన్నమాట. సో ఇదొక విషయం మీ అందరికీ చెప్పాలనిపించింది. క్యాప్స్, స్వెటర్స్, స్కార్ఫ్స్, బట్టలు, ఇంకా బట్టలకైతే విలువే లేదేమో అనిపిస్తుంది. 100 రూపాయలకు కూడా అమ్మేస్తూ ఉంటారు. సో అలా ఉంటుందన్నమాట. కావాలంటే అటువంటివి మీరు వచ్చినటువంటి సౌకర్యం వైజ్ కారులో వస్తే తెచ్చుకోవచ్చు, ట్రైన్లో వస్తే తెచ్చుకోవచ్చు, ఫ్లైట్లో అయితే మనకి లగేజ్ ఎక్కువైందంటే మనం ఎక్స్ట్రా అమౌంట్ కట్టాల్సి వస్తుంది. ఇవన్నీ ఆలోచించుకొని నలుగురికి తెచ్చేటప్పుడు కూడా ఒక ప్రసాదం ఏదన్నా తెచ్చుకోవాలంటే అక్కడ స్ట్రీట్స్లో అమ్ముతూ ఉంటారు. ఒక బాక్స్ వచ్చేసి 50-100 సైజ్ని బట్టి అమ్ముతూ ఉంటారు. కాశీ ప్రసాదం కింద ఎవరైనా కాశీ తాడు లేదంటే అక్కడ అమ్మే బాక్స్లు మాత్రమే ఇస్తారండి. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా అంత ఫ్లెక్సిబిలిటీ ఉండదు. మనం సమర్పించేవే దేవుడి వరకు వెళతాయనే గ్యారంటీ ఉండదు. ఇటువంటి పెద్ద పెద్ద క్షేత్రాలు ఏంటంటే వెళ్ళామా, దర్శనం చేసుకొని వచ్చామా, అంతవరకు మాత్రమే. ఇదిగో చూస్తున్నారు కదా, ఇలాంటి స్కార్ఫ్స్ ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇవి ఇవ్వండి బహుమతిగా ఎవరికైనా, చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఏదన్నా పూజ చేసుకునేటప్పుడు మీద వేసుకుంటారు. ఆడవాళ్ళైతే ఒకవేళ ఆరోగ్యం బాగోక నైటీలతో పూజ చేయాల్సి వస్తే పైన ఇది వేసుకొని చక్కగా దీపారాధన, లేదంటే ప్రత్యేక పర్వదినాల్లో టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు ఒక చున్నీలాగా పైన వేసుకొని వెళ్తారు. క్షేత్రాలకు వెళ్ళినప్పుడు పైన వేసుకుంటే చాలా ట్రెడిషనల్గా బాగుంటుంది. ఇదనమాట. సో నేనేమేం కొన్నాను అనే వీడియో కూడా పెట్టేశాను. ఇక్కడ నుంచి స్వామివారికి దర్శనానికి సంబంధించినటువంటి విశేషాలు మీతో పంచుకుంటానండి. పుణ్యక్షేత్రాలకు సంబంధించి నా ద్వారా సమాచారం తెలుసుకునే ప్రతి ఒక్కరికి ప్రతిసారి నేను చెప్పేటువంటి ఒకే ఒక్క మాట, ఏదైనా ఒక పెద్ద క్షేత్రానికి వెళుతున్నామని అనుకునేటప్పుడు 2-3 నెలల ముందు నుంచే ప్రణాళిక అవసరం, మనం వేసుకుంటాం కూడా. అది ఆర్థికంగా కావచ్చు, లేకపోతే అక్కడ ఉండేటువంటి పరిస్థితుల రీత్యా కావచ్చు, అక్కడ అకామిడేషన్స్ ఏం దొరుకుతాయి, ఫెసిలిటీస్ ఏముంటాయి అని ప్రతిదీ కూడా మనకి తెలియనటువంటి చోటు, అంటే మన తెలుగు రాష్ట్రాలు కాకుండా ఇతర రాష్ట్రాలు ఎక్కడికి వెళ్ళినా కూడా మనం 1కి 10 సార్లు ఆలోచించుకొని ఒక ప్రణాళిక రాసుకునే వెళతాం. అలాంటప్పుడు మనం ఇప్పుడు సపోజ్ అంటే మీకు చెప్పాలనుకున్న విషయం కార్తీక మాసంలోని వెళ్ళటము, లేకపోతే బాగా వర్షాలు పడేటప్పుడు వెళ్ళటము, లేదా నాకు శనివారం ఆదివారమే సెలవు కాబట్టి ఈ 2 రోజుల్లోనే వెళ్ళొచ్చేస్తాను అనేటువంటి ప్లాన్స్ ఎప్పుడూ కూడా కరెక్ట్ కాదు అనేది నా అభిప్రాయం అండి. సపోజ్ ఇప్పుడు కుంభమేళా సమయంలోనే తీసుకుంటే చాలామంది ప్రయాగరాజ్లో స్నానం చేసి జ్యోతిర్లింగ దర్శనం చేసుకోవాలనో, లేదా 100 కిలోమీటర్ల దూరంలోనే ఉంది కాబట్టి కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకోవాలనో ఖచ్చితంగా కాశీ ప్లాన్ వేసుకుంటారు. ఇప్పుడు మీరు నేను అందించేటువంటి వాళ్ళ ద్వారా కావచ్చు, లేదా ఎవరైనా యూట్యూబ్లో సమాచారం, సోషల్ ప్లాట్ఫామ్స్లో సమాచారం పెట్టారు కాబట్టి, వాళ్ళు నెంబర్స్ ఇచ్చారు కాబట్టి వాళ్ళ త్రూ వెళ్ళిపోదాం అని అనుకోవడంలో తప్పు లేదు. కానీ సందర్భం అయితే అది కాదు. కాబట్టి ఎప్పుడైనా ఇటువంటి పెద్ద క్షేత్రాలకు వచ్చినప్పుడు ఏదో వెంటనే ఇలా చేయంగానే అలా పుణ్యం వచ్చేస్తుంది అన్నట్టు కాకుండా, భగవంతుడు జీవితంలో ఒక్కసారి అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఎంత చక్కనైన ప్రణాళిక ఉండాలి, ఎంత మనస్ఫూర్తిగా మనం వెచ్చించింది 24 గంటలైనా ఆ 24 గంటలు విశ్వనాథుడి కోసం ఎంత చక్కగా ఉపయోగించుకుంటాము అనే ప్లాన్ చాలా ఇంపార్టెంట్ అండి. చక్కగా మనకి క్లైమేట్ అంతా కూడా బాగా సహకరించేటువంటి సమయంలో, క్రౌడ్ పెద్దగా లేనటువంటి సమయంలో, పర్వదినాలు కాకుండా వీకెండ్స్ కాకుండా ప్లాన్ చేసుకొని ఇటువంటి దూరాభారాలు వెళ్ళినప్పుడు మనం ప్రతీది ఆస్వాదిస్తే ఎప్పుడైతే మానసికంగా మనం అనుభూతిని పొందుతామో అప్పుడే ఫలితం అనేది ఉంటుంది. అంతే తప్ప మనం నిత్యం చేసుకునేటువంటి విధానాల్లో మనకు తెలుసు, లేచినప్పటి నుంచి ఎవరో ఒకరిని విమర్శించడం, బాధ పెట్టడం, లేకపోతే తెలియకుండానే మన జీవన శైలి రీత్యా ఈ తప్పు చెయ్యకపోతే ఇది అవ్వదు అనే విధంగా వెళ్ళిపోవాల్సిన జీవితాలు కొన్ని ఉంటాయి. అలాంటప్పుడు మనం వెళ్ళి ఒక మునక వేసినంతనో, ఇప్పటికిప్పుడే వెళ్ళి మనం పుణ్యం సంపాదించేయాలో అనేవి పని చెయ్యవు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అనుభూతిని పొంది ఇప్పటి వరకు అయిందేదో అయిపోయింది, ఇక నుంచైనా బాగుండాలి అనే తాపత్రయంతో మానసికంగా ఎప్పుడైతే మనం ఆ దైవ దర్శనాన్ని చేసుకుంటామో అప్పుడు మన మనసు చాలా పరిశుభ్రంగా మారుతుందన్నమాట. కాబట్టి అలా ఎప్పుడైనా టూర్స్ ఎక్కడికైనా ప్లాన్ చేసుకోండి, ముఖ్యంగా పుణ్యక్షేత్రాలు. అంతే తప్ప హడావుడిగా మీరు ఇబ్బంది పడి మీతో పాటు చంటి పిల్లల్ని తీసుకువెళ్ళి ఇబ్బంది పెట్టి, అనారోగ్యం, బీపీలు, షుగర్లు ఉన్నటువంటి పెద్దవాళ్లను తీసుకువెళ్ళి తెలియనటువంటి ఒక చక్కనైనటువంటి ప్రణాళిక లేకుండా వెళ్ళిపోయి ఇబ్బంది పడి, మీరు ఇబ్బంది పడి వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టొద్దు. ఇది నా ఫస్ట్ సజెషన్ అండి. సరే, అయినా కూడా మేము ఇలాగే ప్లాన్ చేసుకున్నాము అని అనుకుంటే మనం ఏం చేయలేం, జరిగిపోతే. ఎందుకంటే ఇవన్నీ ఖర్చుతో కూడుకున్నవి, ముందు నుంచే చేసుకుంటాం కాబట్టి. ఇలాంటి సమయంలో మనకి ఎవ్వరి నుంచి రికమెండేషన్స్ పనిచేయవండి, స్పర్శ దర్శనాలు లాంటివి దొరకవండి. అండ్ హోటల్ రూమ్స్, ఆశ్రమాలు ఏవి కూడా ఇంపాసిబుల్ అనమాట. ఒక కార్తీక మాసం లేదా అక్కడ గవర్నమెంట్స్కి సంబంధించి అక్కడ లోకల్గా జరిగే ఉత్సవాలు, పర్వదినాల సమయంలో మనం వెళితే ఫెసిలిటీస్ అనేవి దొరకడం అనేది ఇంపాసిబుల్. అది పూర్తిగా మన అదృష్టం మీద బేస్ అయి ఉంటుంది. నార్మల్ అప్పుడు మాత్రమే పలానా వాళ్ళు ఇచ్చిన సమాచారం, పలానా వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్, పలానా వాళ్ళు సూచించిన హోటల్స్ అనేవి మీకు వర్కౌట్ అవుతాయి. ఇది ఒక ఫస్ట్ పాయింట్. అండ్ మీకు ఇక్కడ మనం స్వామివారికి ఉండే సేవలన్నీ గవర్నమెంట్ అఫీషియల్ దేవస్థానానికి సంబంధించినవన్నీ మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. వీటి మీద వెబ్సైట్స్, ఫోన్ నెంబర్స్ అన్నీ ఉన్నాయి. ఫ్యూచర్లో కాశీ వెళతాం అనుకునే వాళ్ళకి అక్కడ ఉండే సేవలు, వాటి ప్రైజెస్, ఆన్లైన్ త్రూ చేసుకోవాల్సినవన్నీ మీకు ఇక్కడ డీటెయిల్డ్గా ఉన్నాయి చూడండి, ఫోన్ నెంబర్తో సహా. వీటిని నోట్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. చక్కగా భవిష్యత్తులో వెళ్తాం అనుకునే వాళ్ళకి మాత్రం ఇవి చక్కగా ఉపయోగపడతాయి. నచ్చిన సేవ మీరు చేసుకోవచ్చు. లేదు అంటారా, ఫ్యూచర్లో వెళ్ళే వాళ్ళకి మాత్రమే, నేను చెప్పినట్టుగా సూచించుకునే వాళ్ళకి ఎప్పుడైనా కూడా మీకు ఇన్స్టాగ్రామ్లో మెయిల్ త్రూ అడిగితే మాత్రం నా తరపున నేను సహాయం చేయడానికైతే ఎప్పుడూ ముందుంటాను. అండ్ మనం Kasi వచ్చామంటే వన్ డే బిఫోర్ వచ్చేసిన తర్వాత నేను ఏవైతే విశాలాక్షమ్మకు అభిషేకం, స్వామివారి స్పర్శ దర్శనం అవి కావాలనుకున్నామో మనకి విశ్వనాథ్ గేట్ బ్యాక్ సైడ్ నుంచి వచ్చాం. మణికర్ణిక పక్కనే విశ్వనాథ్ కారిడార్ ఉంటుందండి. ఇదంతా కూడా విశ్వనాథ్ కారిడార్ అంటారు. బ్యాక్ నుంచి మెట్ల త్రూ పైకి వచ్చామంటే గనక మనం చక్కగా ఈ ప్రాంగణం అంతా చూడొచ్చు. ప్రతి ఒక్కరికి విజిటింగ్ ప్లేస్ ఇది. ఈ లోపలికి వెళితే ఇంకా గర్భాలయం ఉంటుంది, దానికి టికెట్ కావాలి. ఆ వచ్చే మార్గం గేట్ నెంబర్ 1 and 4 ఉంటాయి. ఇది సపరేట్ రూట్. బట్ మణికర్ణిక ఘాట్ వెనక నుంచి, అంటే గంగా నది వెనక నుంచి మనం వస్తే మాత్రం కారిడార్ మొత్తం మనం చూడొచ్చు. లోపల ఫుడ్ ఫెసిలిటీ ఉంటుంది. అక్కడ ఎవరైనా పెద్ద పెద్ద సంస్థలు పూజలు చేసుకోవాలన్నా కొన్ని రోజుల పాటు, 9 రోజుల పాటు ఉండాలి అనుకున్నా ఇవన్నీ అక్కడ ఫెసిలిటీస్ ఉంటాయన్నమాట. అక్కడ ఉండే దేవస్థానం కౌంటర్స్ దగ్గర మాట్లాడి మనం ప్రతిదీ తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనకు కొన్ని సత్సంగాలు ఉన్నాయి, కొన్ని సంస్థలు ఉన్నాయి, వాటి తరపున అక్కడే 9 రోజులు గడపాలనుకుంటున్నాం, వ్రతాలు పూజలు సామూహికంగా జనాల్ని తెచ్చి చేయించుకోవాలనుకునేవారు ఈ కారిడార్లో పెద్ద పెద్ద ఆడిటోరియంస్ ఉంటాయి, వాటిని బుక్ చేసుకుంటారనమాట. అక్కడే పూజలు చేస్తూ ఉంటారు. లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు అలాంటి ఒక సంఘటన కూడా మీకు చూపించడం జరిగిందనమాట. సో ఇప్పుడు మనం బయటకు వచ్చేస్తున్నాం. ఇలా గేట్ నెంబర్ 4 నుంచి బయటకు వస్తాం మనం. కారిడార్ అంతా చూసుకున్న తర్వాత బయటకు వచ్చేటువంటి క్రమంలో కొంచెం ముందుకు రాగానే రైట్ సైడ్లో మీకు అఫీషియల్గా Kasi ట్రస్ట్కి సంబంధించి, అంటే Kasi దేవస్థానానికి సంబంధించి varanasi విశ్వనాథ్ టెంపుల్కి రిలేటెడ్గా ఉండే అఫీషియల్ గవర్నమెంట్ ఆఫీస్ అనేది మీకు అక్కడ ఉంటుంది. మీరు అక్కడ వన్ డే బిఫోర్ వచ్చామనుకుంటే ఫస్ట్ అక్కడికి వెళ్ళి రూమ్స్ అవైలబిలిటీ, ఒకవేళ మీతో పాటు పెద్దవాళ్ళు హ్యాండిక్యాప్డ్ వచ్చారు, సో వాళ్ళకి వీల్ చైర్ ఫెసిలిటీ లాంటివి ఉంటాయా, దర్శనం టైమింగ్స్ ఏ ఉన్నాయి, స్పర్శ దర్శనం చేసుకోవాలంటే టికెట్స్ అవైలబిలిటీలో ఉన్నాయా, ఇవన్నీ కూడా మీరు చక్కగా తెలుసుకునేటువంటి ఆఫీస్. అక్కడ మీరు ప్రూఫ్స్ అనేవి మీ ఆధార్ కార్డు కానీ ఇలాంటి ప్రూఫ్స్ ఏముంటే వాటిని చూపిస్తే టికెట్ బుకింగ్ అనేది హ్యాపీగా జరుగుతుంది. స్వామివారి స్పర్శ దర్శనం అఫీషియల్ టైమింగ్స్ అయితే మార్నింగ్ 2:30కి మంగళహారతి టైంలో 6:30 వరకు వదులుతారండి, అదొకటి ఉంటుంది. ఈవినింగ్ మళ్ళీ సప్తర్షి హారతి టైంలో ఒకసారి వదులుతారు. మిగతావన్నీ కూడా అండి అక్కడ నేను ఆల్రెడీ మీ అందరికీ చెప్పాను, లోకల్గా మీకు అక్కడ కనపడే వాళ్ళు కావచ్చు, అక్కడ షాప్స్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా పండిట్స్ కనపడితే జస్ట్ ఒక మాట అడగండి. నేను చెప్తున్నా, పర్వదినాలు ఎక్కువ క్రౌడ్ ఉన్నప్పుడు మాత్రం ఇది ఇంపాసిబుల్ అండి. నార్మల్ టైంలో మీరు ఆఫీస్కి వెళ్ళినా అవ్వలేదు అని అనుకుంటే గనక అక్కడ లోకల్లో ఉన్న ఏ టెంపుల్ దగ్గరకైనా వెళ్ళి జస్ట్ నార్మల్గా అడగండి, ఇలా స్పర్శ దర్శనం చేయించుకోవాలనుకుంటున్నా, ఏమన్నా అవైలబిలిటీ ఉందా అని. ఆ షాప్స్ వాళ్ళని అడిగినా కూడా కొంత డబ్బులు మనం చెల్లిస్తే గనక వాళ్ళు లోపలికి తీసుకువెళ్ళి స్పర్శ దర్శనం చేయిస్తారు. బట్ ప్రాసెస్ అనేది అఫీషియల్. మనం ఆధార్ కార్డు సమర్పించడం కావచ్చు, జస్ట్ వీళ్ళంతా మాట సాయం చేస్తారు, దానికోసం కొంత రుసుము తీసుకుంటారు. ఆధార్ కార్డు అయినా ఫింగర్ ప్రింట్స్ అయినా ఇవన్నీ చాలా కామన్ అనమాట.
మనం ఇప్పుడు తిరుమలకి వెళ్తే ఒక బ్రేక్ దర్శనం ఎలా అనుకుంటామో, 300 రూపాయల టికెట్కి ఆధార్ కార్డు ఇవన్నీ ఎలాగో అక్కడ కూడా ప్రతిదీ అఫీషియల్. బట్ మాట సాయం అప్పటికప్పుడు పని అవ్వాలంటే మాత్రం షాప్స్ వాళ్ళు కనపడిన పండితుల్ని ఒక మాట అడిగితే గనక వాళ్ళు వాళ్ళ సలహా ఇస్తారు. అది కూడా నార్మల్ టైంలో మాత్రమే. ఈ మాట మీకు నేను చాలా సందర్భాల్లో చెప్పాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నానండి. హ్యాపీగా స్పర్శ దర్శనానికి వెళ్ళొచ్చు, కానీ కాళ్లల్లో చెప్పులు పెట్టుకొని వచ్చి ఇప్పటికిప్పుడే మాకు అయిపోవాలి అని అనుకుంటే ఏదైనా ఇంపాసిబుల్. ఈ క్షేత్రాలకు వచ్చినప్పుడు కనీసం 3 రాత్రులైనా లేదా ఒక 9 రాత్రులు ఉండాలి వచ్చాము అనుకున్నా ఒక రోజు ముందరొచ్చి ప్రణాళికాబద్ధంగా అక్కడంతా తిరిగి నాలుగు తెలుసుకుంటే మంచిది. అలాగే చాలా క్రౌడ్లో వచ్చినప్పుడు మనం మస్ట్ విజిటెడ్ టెంపుల్స్కి వెళ్ళిపోవాలి అనే తాపత్రయంలో ఒకరికొకరు తోసుకోవడం లాంటివి కూడా చేసుకోకండి. కాలభైరవుణ్ణి దర్శనం చేసుకోవడం, ఆ చుట్టుపక్కల ఉండే దైవాల్ని దర్శనం చేసుకోవడం, విశ్వనాథుణ్ణి దర్శనం చేసుకోవడం, అమ్మల్ని ఇద్దరిని కూడా దండం పెట్టుకోవడం, వారాహి అమ్మని దండం పెట్టుకోవడం, వచ్చేయడం. ఎందుకంటే మనకి తెలియకుండా మనం జనాలు ఎక్కువగా ఉండేటువంటి టైంలో ప్లాన్ చేసుకున్నాం కాబట్టి అది మన తప్పిదం అవుతుంది. ఇంకొకటండి, కార్తీక మాసంలో వెళితేనే పుణ్యం వస్తుంది, లేకపోతే మనం కుంభమేళా జరుగుతున్నప్పుడే వెళ్ళి మునిగితేనే మనకి పుణ్యం వస్తుంది. ఉపయోగించుకోవాలి నిజమే. అదెవరంటే ఉపాసన పరులు, నిత్యం దైవ చింతనలో ఉండేవాళ్ళు, ఒక మంత్రదీక్షలతో పాటించేవారు, ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక స్థితిలో ఉండేవారు. అలాంటి వాళ్ళకి అత్యంత ఫలితం ఎక్కువ ఇస్తుందండి. జనరల్గా మనం ఎప్పుడైనా కూడా మనకు భగవంతుడు జీవితంలో ఇటువంటి క్షేత్రాల్లో అడుగుపెట్టే అదృష్టం ఒక్కసారి ఇవ్వడమే చాలా అదృష్టం అనుకోవాలి. దాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి తప్ప ఇలా బాగా క్రౌడ్ ఉండే టైంలో, ఇలా విపరీతమైనటువంటి రద్దీ సమయాల్లో మనం ఇబ్బంది పడుతూ మనతో వచ్చిన వాళ్ళు ఇబ్బంది పెట్టుకుంటూ చేసే దర్శనాలైతే నాకు అనిపిస్తుంది అనమాట. వ్యక్తిగతంగా నా అభిప్రాయం చెప్తున్నాను, ఇటువంటివి సాటిస్ఫాక్షన్ ఇవ్వవండి. ఎటొచ్చినా కూడా మనం డబ్బు పెట్టినందుకు, మనకు భగవంతుడు అవకాశం ఇచ్చినందుకు మనసుకి ఒక సాటిస్ఫాక్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అది మనం ఒక పూజలో అయినా ఒక క్షేత్రంలో అయినా ఎప్పుడైతే పొందుతామో అది ఫలితం అంటే ఏంటి, భగవంతుడికి మనం కనెక్ట్ అయ్యాము అని మన మనసు మనకి చెప్తుంది. అప్పుడు అది ఫలితం రూపంలో మనకు బయటకు వస్తుంది. ఇది నాకు చెప్పాలనిపించింది. ఇదేనండి గవర్నమెంట్ అఫీషియల్ ఆఫీస్ అనమాట. మీరు తెచ్చుకున్న లగేజ్ పెట్టుకోవచ్చు, మీకు రెస్ట్ రూమ్స్ ప్రొవైడ్ చేస్తారు, అలాగే మీకు దర్శనంకి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఎవ్రీథింగ్. మీరు లోపలికి వచ్చారు అంటే గనక తెలుగు మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు, ఎలాంటి ఇబ్బంది లేదు. హ్యాపీగా మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఈ ఆఫీస్ దగ్గరికి రండి. ఇది ఎక్కడ ఉంటుందంటే నంది సర్కిల్ నుంచి గేట్ నెంబర్ 4 వైపు, ఓకేనా? గేట్ నెంబర్ 1 వైపు వెళితే గనక మనం విశ్వనాథ దర్శనంకి దశాశ్వమేధ ఘాట్ వైపు అంటాం. గేట్ నెంబర్ 4 వైపు వెళితే మీకు ఈ ఆఫీస్ కనిపిస్తుంది. కొంచెం స్ట్రైట్గా వస్తే లెఫ్ట్ సైడ్లోనే ఉంటుందన్నమాట, ఓకేనా? సో ఈసారి వస్తే ఫస్ట్ ఈ ఆఫీస్ దగ్గరికి వచ్చేయండి. డెడ్లీగా వచ్చేసాం కాశీకి అనుకుంటే మొట్టమొదటిగా ఈ ప్లేస్కి రండి. నంది సర్కిల్ అని మాట్లాడుకోండి, గేట్ నెంబర్ 4 అని మాట్లాడుకోండి, ఈ ఆఫీస్ దగ్గరికి రండి. నార్మల్ డేస్లో వస్తేనే మీకు మీకు అక్కడ ఏర్పాట్లు చెప్పే విధానం కూడా కరెక్ట్గా ఉంటుంది. క్రౌడ్ టైంలో వస్తే మీరు ఏది ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఇంకా ఎలా జరిగితే అలా అన్నట్టుగా ఎవరు ఎటు చెప్తే అటు వెళ్ళిపోవడం తప్ప వేరే మార్గం ఉండదండి. సో ఇది స్పర్శ దర్శనంకి సంబంధించి నాకు తెలిసిన సమాచారం అంతా మీకు ఇవ్వడం జరిగింది. నేను వచ్చిన కాశీ ప్రతిసారి కూడా ఎవరి ద్వారా ముందు వచ్చానో వాళ్ళని కాంటాక్ట్లో పెట్టుకొని వాళ్ళ త్రూనే మళ్ళీ వస్తూ ఉంటానన్నమాట. సో నాకైతే ఇప్పటి వరకు ఈ ఆఫీస్కి దగ్గరగా వచ్చేటువంటి అవసరం అయితే రాలేదు. ఎందుకంటే నేను ఎప్పుడు వచ్చినా కనీసం 3 నెలల ముందు ప్రీ ప్లాన్డ్గా వస్తాను. మొన్న ప్లాన్ లేకుండా వారం ముందు వచ్చిన ఫెసిలిటీస్ కల్పించింది నాకు వేరే సంస్థ కాబట్టి అలా కూడా ఇబ్బంది లేదు. కొంతమంది టూరిస్టుల ద్వారా లేకపోతే వాళ్ళకి సంబంధించిన కొన్ని ఆధ్యాత్మిక సంస్థల ద్వారా వస్తారు, వాళ్ళకు కూడా ఈ హెడేక్స్ ఉండవు, వాళ్లే చూసుకుంటారు దర్శనాలు ప్రతిదీ కూడా అనమాట. సో మనం ఇండివిజువల్గా వచ్చాము, ఫ్యామిలీతో ఒక్కరమే ప్లాన్ చేసుకున్నాం అంటే మాత్రం నా కాశీ వీడియోస్ చాలా ఉపయోగపడతాయండి. సపరేట్గా ప్లేలిస్ట్ పెడుతున్నాను, కాశీ 2024 టూర్ అని చెప్పి పెడతానండి. అది మీరు చూసుకుంటే ఏమేం దర్శనాలకు వెళ్ళొచ్చు, ఎంత అవుతుంది, ఎలా జరుగుతుంది, ప్రతిదీ కూడా నేను డీటెయిల్డ్గా వీడియోలు మొత్తం పెట్టానండి. వాటిని మీకు టైం ఉన్నప్పుడల్లా ఏదో ఒక పని చేసుకుంటూ వింటూ అప్పుడు చక్కగా ప్రణాళికాబద్ధంగా కాశీకి వెళ్ళండి. ఇది మాత్రం నా మనస్ఫూర్తిగా, నేను ఎక్కువ క్షేత్రాలు తిరుగుతూ ఉంటాను కాబట్టి ప్రతి క్షేత్రంకి రిలేటెడ్గా చెప్తున్నటువంటి ఒకే ఒక మాట, ఒక్క రోజులోనో ఒక్క పర్వదినంలోనో పుణ్యాలు మన కలియుగంలో అసాధ్యం. ఎంతో ఉపాసనా పరులు మహానుభావులు అయితే తప్ప మన ప్రస్తుత జీవన శైలికి అటువంటివి అసాధ్యమండి. కాబట్టి వచ్చే అవకాశాన్ని, చేసుకుంటున్న ప్లాన్ని కరెక్ట్గా చేసుకోండి, ప్రణాళికాబద్ధంగా వెళ్ళండి, భగవత్ అనుగ్రహాన్ని పొందండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఎటువంటి హెల్ప్ కావాలి అన్నా, పర్వదినాలు, వీకెండ్స్, పండగలు, ఇటువంటి కుంభమేళా సమయాలు లాంటివి తప్ప మిగతా ఎప్పుడు అడిగినా కూడా ఖచ్చితంగా నా తరపునైతే నేను సలహా ఇవ్వడానికి, సమాచారం ఇవ్వడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను అని తెలియజేసుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. కాశీ వీడియోస్ ఇక్కడితో అయితే పూర్తిగా సమాప్తమైపోయాయి. చూసి ప్రతి వీడియోని ఆదరించిన మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ జై కాశీ, దివ్యకాశీ, భవ్యకాశీ.